హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు టీ ట్వంటీ మ్యాచ్ల్లో ఇంగ్లాండ్ వర్సెస్ టీమిండియా తిరుగులేని ఆడుతూ అదరగొట్టని చెప్పుకోవచ్చు. అయితే మొట్టమొదటి టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించినప్పటికీ రెండో టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా ఓటమి నుంచి బయటపడేసాడు మన తిలక్ వర్మ. ఈ తెలుగు క్రికెటర్ గురించి చెప్పనక్కర్లేదు. ప్రస్తుతం అయితే మంచి ఫామ్లో ఉన్నట్టు తిలక్ వర్మ అద్భుతమైన ఆటలతో అదరగొట్టాడు. అయితే ఏడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్న టీమిండియాను మిగతా మరి నలభై రన్స్ తాను చివరి వరకు ఉండి కూడా పోరాటం చేసి ఘన విజయం సాధించినట్టు అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా ఈ మ్యాచ్తో టీమిండియా మంచి ఊపు అందుకున్న కాకుండా ఇటు బ్యాట్స్మెన్లు విఫలమైన కూడా మరి బౌలర్లు అదరగొట్టినప్పటికీ బ్యాట్స్మెన్లు చివరిలో మరి కనికరించడం లేకుండా బ్యాట్స్మెన్లు చివరిలో అందుకొని అద్భుతంగా ఆడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తిలక్ వర్మ తన ఏటకంగా ఆడుతూ అదరగొట్టడమే కాకుండా తన సూపర్ అయిన ఫామ్తో అదరగొట్టడం చెప్పుకోవచ్చు. గత నాలుగు మ్యాచ్ల నుంచి రెండు సెంచరీలు, అదేవిధంగా గత మ్యాచ్లో మరి లో స్కోర్ కొట్టినప్పటికీ ఈ మ్యాచ్లో ఫిఫ్టీ రన్స్ కొట్టి తన విలువను చాటుకున్నాడు. అయితే డబ్ల్యూటీసీ మరి మ్యాచ్లో తనకు అవకాశం దక్కకపోవడము చాలా వరకు అయితే నిరాశ చెందినప్పటికీ ఛాంపియన్ ట్రోఫీలో దక్కకపోవడంతో నిరాశ చెందినప్పటికీ ఎలాగైనా కూడా కసిగా ఆడి మరి తనకు కూడా అవకాశం రావాలని చెప్పి కోరుకుంటున్నాడు. ఏదేమైనా కూడా తెలుగు క్రికెట్ ఈ మధ్యకాలంలో అదరగొడుతున్న వేళ వాస్తవానికి తిలక్ వర్మ నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఆడమే కాకుండా టీమిండియాను ఘన విజయం చేసిన పట్ల అభిమానులు అయితే ఖుషిగా ఉన్నారు ఫ్రెండ్స్.